ఈ రోజున మెగాస్టార్ చిరంజీవి గారి డెబ్బై పుట్టినరోజు వేడుకలు అంత ఘనంగా ఇక్కడ ఏర్పాటు చేసి సందర్భంలో చక్కటి పూల మొక్కల్ని పంపిణీ చేయటం చాలా ఆనందదాయకమైన విషయం ఈ రకంగా ప్రయోజనాత్మకమైన కార్యక్రమం నిర్వహించిన చిరంజీవి యువతని జన సైనికులని హుదయపూర్వకంగా అభినందిస్తున్నారు చిరంజీవి గారు ఒక సామాన్య మధ్యత మంచి రాజకీయ సినిమా రంగంలో వచ్చి సైంటిస్ట్తో ఉన్నత శిఖరాన్ని అధివరించి ప్రత్యేకించి యువతకి ఆయన జీవితం ఒక వ్యక్తిత్వ ఇత్యాస క్రమంలో అంటే ఏ రంగంలో వారైనా కూడా కట్టించి పనిచేస్తే అందుకన వ్యక్తికి అధకత్వం చేసి జరుగుతూ చేసే వ్యక్తి చిరంజీవి గారి విషయం మనం గుర్తుంచుకోవచ్చు అంతేకాకుండా సినీ నటుడికి అభిమానులు ఉంటారు గతంలో మేము చదివిన రోజుల్లో కూడా సినీ నటుల అభిమానులు ఏంటంటే ఒక నటుడు సినిమా విడుదలైతే వాళ్ళ కోసం ట్రాన్స్ అయితే తప్ప ఇలాంటి అలాంటిది భారతదేశంలోనే తన అభిమానుల్ని సేవామూర్తులుగా తయారు చేసిన ధనత మాత్రం ఒక చిరంజీవి గారికి దక్కిన మాత్రం మనం చేస్తారు ఆయన వరవడిని అందించారు ఏ కార్యక్రమం చేసినా తన పుట్టినరోజు చేసినా లేకపోతే తన సినిమా విడుదల రోజైనా ఏ రోజైనా కూడా అభిమానులు ఏ కార్యక్రమం చేసినా కార్యక్రమం పది మందికి ఉపయోగపడేలాగా చేయాలని చెప్పి చెప్పటం ఆ విధంగానే ఇవాళ చక్కటి మొక్కల పంపిణీ ఇక్కడ చేయడం కూడా ఆనందాయక నిమిషం అందుకు మన అందరం కూడా అభివృద్ధి చేరాలి అన్నిటికంటే మొట్టమొదటిగా ఏదైనా ప్రమాదాల బారిన పడినప్పుడు వాళ్ళకి ఉపయోగపడాలంటే రక్తం కావాలి అలా రక్త బ్లడ్ బ్యాంక్ ఒకటి పెట్టాలని ఆలోచన ఒక చిరంజీవి గారి తప్పు మరొకరిని ఆయన ఎప్పుడైతే ఆలోచన చేశారో లక్షలాది మంది చిరంజీవి గారి అభిమానులు తమ రక్తాన్ని స్వచ్ఛందంగా ఇచ్చి ఎంతో మందికి ప్రాణదానం చేసిన విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది ఆ రకంగా ఏ సినిమా నటుడి కూడా ఇందో జరగలేదని చెప్పాడు మనం చెప్పచ్చు అంతేకాకుండా ఎప్పుడు ఏ ఆపద వచ్చినా కూడా ఆపదలో నేను ఉన్నానంటూ ప్రజలకి కన్నీళ్లు తొడవటానికి ముందుకొచ్చే వ్యక్తి చర్యజీవి మొన్న కరోనా సమయంలో మనం ఎవరం కూడా ఇలా నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు ఎప్పుడు ఎవరు ప్రాణాలు పోతాయో తెలియదు హాస్పిటల్కి వెళ్తే ఆక్సిజన్ కొరత సిలిండర్ లేవని చెప్పి అక్కడ వైద్యం చేయని పరిస్థితి అలాంటి ముందుకు ముందుకొచ్చి సిలిండర్లు ఇచ్చి ఆక్సిజన్ అందించి ప్రాణాలు కాపాడిన వ్యక్తి చిరంజీవి ఇవన్నీ కూడా వారి యొక్క సేవా జీవితానికి వారి యొక్క మంచి ఆలోచనలకి నిదర్శనాలని చెప్పి మాత్రం ఈ సందర్భం మనం చేస్తూ వాళ్ళ తెలుగు చలచిత్ర పరిశ్రమలో కేవలం మెగాస్టార్గా ఆయన ఎదిగే సంగతి మనందరూ తెలుసు అంతేకాకుండా అంత గమనించాల్సిన అవసరం ఏంటంటే ఇవాళ తెలుగు జాతికే ఆయన మెగాస్టార్ తెలుగు జాతి ఆయన చూసి పొలిపిస్తుంది ఇవాళ తెలుగు జాతిలో ఎవరైనా గర్వించ గర్వించదగ్గ వ్యక్తి ఉన్నారంటే ఒకే ఒక్కటి చిరంజీవి గారు అని చెప్పి వాళ్ళందరూ కూడా అంగీకరిస్తున్నారు అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన ఏ కార్యక్రమం అయినా చిరంజీవి గారిని పిలవమని చెప్పి చెప్తారు ఆ రకంగా చిరంజీవి గారికి పట్ల అంటే తెలుగు వారికి ఆయన ఒక గొప్ప తెలుగు జాతిలో జన్మించిన గొప్ప వ్యక్తి ఆయన గౌరవించుకుంటే జాతిని అని చెప్పని భావిస్తారు ప్రధానమంత్రి గారి అంటే వాళ్ళు ఏ సమస్య వచ్చినా ఆ సమస్య పరిష్కారం కోసం చిరంజీవి గారి వైపు చూస్తున్న పరిస్థితి మనం గమనించాల్సిన అవసరం అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టడం ప్రత్యేకించి ఈ రాష్ట్రంలో మళ్ళా తిరిగి ప్రజాస్వామ్య పరిపాలన తీసుకొచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విషయం మనం గుర్తించాలి సంక్షేమం అభివృద్ధి అవి పక్కన పెట్టండి కానీ గత ఐదు సంవత్సరాలుగా ఎవరైనా కూడా స్వేచ్ఛకు వచ్చి ఇక్కడ నుంచునే పరిస్థితి అక్కడ ఉందా స్వేచ్ఛగా తమ అభిప్రాయాలు చెప్పే పరిస్థితి ఉందా తమకు ఏదైనా బాధ ఉంటే చెప్పిన స్థితి ఉందా అలాంటి పరిస్థితుల్లో ధైర్యంగా గొంతుకు ఎత్తిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అందరిని అరెస్ట్ చేసరిగానే ఆయన అరెస్ట్ చేయలేకపోయారు అది ఆయనలో ఉన్న ప్రకృతను ఆయన అనకాలున్న బలం జన సైనికులు ఆయన హైదరాబాద్ నుంచి రావాలంటే మనానికి దిగటానికి వీళ్ళేదన్నారు కారు మార్గాన్ని వస్తుంటే అటగించారు కానీ ఇప్పుడు అర్ధరాత్రిగా అడ్డగిస్తే అప్పటికే ఎట్లా చేరిపోయారో వేరే మహిళలు జనసైనికులు చేరి పోలీసులు తల వంచి తిరిగి మంగళగిరి ఆఫీసు దాకా తీసుకొచ్చేదాకా నిద్రపోని శక్తి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఉన్న విషయం మనం తెలుసు అలాగే బీజేపీని ఒప్పించి ఈ కూటమిలో వారిని కూడా చేర్చకబట్టే ఇవాళ రాష్ట్రంలో మన పరిపాలనలో ముందుకు సాగే పరిస్థితి వచ్చింది ఎందుకంటే రాష్ట్రం అంతా కూడా అప్పుల కుప్పగా తయారైన పరిస్థితి ఉంది రోడ్లన్నీ చాలా అద్భుతం అయిపోయాయి ఏ పని చేయాలన్నా కూడా ఇంకా మనం ఆర్థికంగా ముందుకెళ్ళే పరిస్థితులు అలాంటి పరిస్థితుల్లో కేంద్ర సహాయం అవసరం అని చెప్పి కేంద్రంలో కూడా ఈ కూటంలో చేర్చించిన ఘనత మాత్రం పవన్ కళ్యాణ్ గారి అని చెప్పి మాత్రం మనం చూస్తూ పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారి ఆశస్సు ఉన్నాయి చిరంజీవి గారి మార్గదర్శకత్వం ఉంది చిరంజీవి గారి యొక్క సేవా దృక్పథంతో మనమంతా కూడా ముందుకు సాగుదాము ఎవరైనా కన్నీలు కాచే వాళ్ళు ఉంటే వాళ్ళ కన్నీలు తొండటమే లక్ష్యంగా వాళ్ళ చిరంజీవి గారు మనకి ఒక దిశానిర్దేశం నిర్దేశం చేశారు ఆ దిశలో మనం అందరూ కూడా ఆలోచన చేద్దామని చెప్పి మాత్రం మనం చేస్తూ చిరంజీవి ఆ భగవంతుడు మంచి ఐరోగ్యాలు సేకృతి ప్రసాదించి వారిని సతాష్కరణ చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఈరోజు ఈ చక్కటి కార్యక్రమం చేసిన యో కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే మహిళలందరూ కూడా తరలిచ్చారు ఊరు వరంతి ప్రత్యేకించి వారికి ఆడపరచడం అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను చాలా సంతోషంగా ఉన్నారమ్మా సంతోషం